నకు నక్కు తర్వాత ఆరంజి మ్యాంగో ఆపిల్ గ్రేస్ ఆపిల్ ఆరంజ్ ఆపిల్ ఆపిల్ గ్రేస్ గ్రేప్ అన్ని అన్ని పళ్ళు చెప్పారు ఆ తర్వాత చూపిస్తున్నారు ఇదేం కరెక్ట్ కాదు చెప్పేయండి అది కూడా భాగవతంలో ఏదైనా ఒక అంశాన్ని స్వేచ్ఛ ఆరెంజ్ మ్యాంగో యాపిల్ గ్రేప్ ఎప్పటికొచ్చిందండి సమస్య గొంతట్టుకునేది ఇప్పుడు ప్రారంభమైతే పొద్దున్నే మొదలు పెడితే అన్ని సరసంగానే వెళ్ళాయి కాస్త విరసంగా ఇప్పుడే వచ్చింది పొద్దున్న ఆయన కూడా సమస్య సరసంగానే ఇచ్చారు ఇప్పుడు మాత్రం ఒకసారి చూపించాలనుకున్నారు గెద్దరు వాస్తవ్యులు గారు మళ్ళీ షేక్ గ్రే సరిగ్గా అనుకున్నాను కరెక్ట్ గా లేబడుతుంది అనుకున్నాను ఖచ్చితంగా గ్రేప్ అంటే ద్రాక్ష అని ఇంగ్లీష్ లో దాన్ని ఇప్పుడు తెలుగులోకి మార్చుకోవాలి బలమా వనమున్ గ్రేపులు క్రేపుల త్రిప్పులు గ్రే అంటే క్రేపులు అనమాట క్రేపులు అంటే ఆవు దూడలు అని అర్థం సరిగ్గా గ్రేపు నుంచి ఒకటే సరిగ్గా అవకాశం అదే పట్టుకోవాలి కరెక్ట్ గా పట్టుకుంది ఆ వనమున్ అనే దృతాంతం కాబట్టి కా గాగా మారింది ఇక్కడ అది సరళ సంధి అంటే ఆ సంధి వల్ల క్రేపులు గ్రేపులుగా మారింది వారు అడిగిన పదం వచ్చేసింది క్రేపు అంటే దూడ ఆవు దూడ అనే అర్థం కాబట్టి ముందు వ్యాకరణం ప్రకారం ధృతం ఉన్నది కాబట్టి ఆ కా కాస్త గాగా మారింది కాబట్టి గ్రేపుల అది ముందు సరళంగా ఉంటుంది పాకం తినడానికి బాగుంటుంది అని ముందు మీకు మీకు గ్రేప్ ఇవ్వడం జరిగింది తర్వాత మిగిలిన మిగిలిన ఇస్తాము తర్వాత ఇక్కడికి మూడో దత్తపది పూర్తయింది షేక్ దస్తగి దస్తగిరి గారు దత్తపతి షే షేక్ చేసింది అందరినీ ఆరెంజ్ యాపిల్ మ్యాంగో గ్రేపు నాలుగు పదాలు ఇచ్చారు భాగవతంలో అర్థం భాగవత అర్థం చెప్పమనన్నారు వనమున్ గ్రేపుల రంజిల జేయ జలా రంజిల జేయ గతాను జను జనుల రంజిల గజేయ శ్రావ్యత మీరన్ జనుల రంజిల గతాను శ్రావ్యత మీరన్ శ్రావ్యత మీరన్ ఆరెంజ్ వచ్చింది గ్రేప్ వచ్చింది మ్యాంగో రావాలి కన కన సౌమ్యాంగోపేతుడు కన సౌమ్యాంగోపేతుడు అక్కడ మ్యాంగో కన సౌమ్యాంగోపేతుడు కన సౌమ్యాంగోపేతుడు యాపిల్ ఉంది అనయము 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 ఊదంగ నెగ్గున్ ఇలు నెగ్గున్ చూడండి ఆరంజి మ్యాంగో ఆపిల్ గ్రేప్ అనే ఇంగ్లీష్ పదాలని తెలుగు పదాలుగా మార్చి చాలా బ్రహ్మాండంగా చేస్తుంది కూడా